హాయ్ అండి, welcome to Vardhini Traditional Vlogs. ఈరోజు మనం 2 టౌన్లో ఉన్న సంఘ్వి సిల్వర్ ఎంపోరియంలో వీడియో చేస్తున్నామండి. ఇది వచ్చేసి సిల్వర్కి సంబంధించిన వీడియో. మనం ఇక్కడ ఈ షాప్లో ఏవైతే సిల్వర్ ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. శాంపిల్స్ మాత్రమే, చాలా రీజనబుల్ ప్రైజెస్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఇప్పుడు మనం వచ్చేసి స్టార్టింగ్ ప్రైజెస్లో మనకి ఫ్లవర్స్ ఉంటాయి కదండి, వెండివి పూలు, వాటిలో ఎన్నైతే మోడల్స్ ఉన్నాయో అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కొన్ని షేర్ చేసుకోవడం అయితే కుదురుతుంది. ఇవి చూడండి, స్టాండ్ బేస్లో వస్తున్నాయి. ఇవైతే నేను ఫస్ట్ టైం చూసానండి, చాలా బాగున్నాయి. ప్రైజెస్ అయితే నేను షేర్ చేయట్లేదండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి వెయిట్ బట్టి మనం తీసుకుంటాము. ఈ అప్రాక్సిమేట్ ఎన్ని గ్రామ్స్ ఉంటాయండి?
10 grams. Each one 5 grams.
ఈ టూ ఫ్లవర్స్ వచ్చేసి 10 గ్రామ్స్ ఉంటాయండి. ఈచ్ వన్ వచ్చేసి 5 గ్రామ్స్ పడుతుంది మనకి. స్టాండ్గా చాలా బాగుందండి. పూజలో మనం డెకోర్ చేసుకోవచ్చు వీటితో. అలానే ఇంకా కలర్స్ ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా మనకి బయట పూలు ఎన్ని రకాల కలర్స్ ఉంటాయో అలా ఉన్నాయి చూడండి. ఈ తామర పువ్వులండి, మందార పూలు. ఇవి వచ్చేసి పూలు తొందరగా పేరు గుర్తుకు రావట్లే నాకు. లోటస్ లా ఉన్నాయి, అవి కాదు, వీటిని ఏదో పేరంటారు, సంపంగి పూలు. యాక్చువల్లీ ఇవి సంపంగి పూలు,
Lotus పూలు సంపంగి విడిగా ఉంది.
ఇవి లోటస్ ఏనంటండి. ఇవి వచ్చేసి మందార పూలే, ఒంటరెక్క మందారం. ఇవి వన్ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ చూడండి. ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే. మనకి నచ్చినవి 108 108 తీసుకోవచ్చు, లేదు అంటే రెండు రెండు కాడికి కూడా తీసుకోవచ్చు. స్టార్టింగ్ ఫ్రమ్ 3 గ్రామ్స్ నుంచి ఉన్నాయి ఫ్లవర్స్, ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి. మీకు నచ్చితే షాప్ విజిట్ చేసి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి, ఆన్లైన్ కూడా కాల్ చేసి తీసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు మీరు.
మనకి ఫ్లవర్స్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయని చెప్పాను కదండి. కలర్స్లో ఫ్లవర్ వెరైటీస్ కానీ కలర్స్ కానీ ఇవిగోండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. అన్నీ విడిగా తీసి చూపిలేము కాబట్టి ఇలా నేను వీడియో మొత్తం ఆ స్టోరేజ్ కంటైనర్స్లో ఉంచే చూపిస్తున్నాను. ప్లీజ్ విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్స్ పర్చేస్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారనిపించింది. Thank you friends.